హాయ్ అండి అందరికీ, welcome to Tanvistar Collections. ఈరోజైతే మీ ముందుకి బ్యూటిఫుల్ మిక్స్డ్ కలెక్షన్స్తో అతి తక్కువ ధరల్లో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఎవరికైతే ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సో లైవ్ అయిపోయిన తర్వాత నేను రిప్లై ఇస్తాను. Please do support my channel and encourage my WhatsApp number pin చేస్తున్నాను. రైట్, ఒక నిమిషం. హాయ్ అందరికీ, welcome to Tanvistar Collections. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and support my channel. Okay, నేను బుకింగ్ నెంబర్ అయితే పిన్ చేశాను. సో ఎవరికైతే ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసి కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు తీసుకొని వచ్చాను. ఎవరికైతే ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ చౌకర్స్ అండి. ఇవి అయితే మీకు కిడ్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ మీరు సైడ్కి హ్యాండ్స్కి వంకీస్ టైప్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇది ఓన్లీ ₹499 ఫ్రీ షిప్పింగ్ అండి. కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇవి టూ కలిపి మనకి ₹499 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదా, అంటే మీకు ఓన్లీ ₹250 ఓన్లీ ఈచ్ వన్. మీకు బ్యాక్ సైడ్ చైన్ కూడా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవి. మీరు బయట ఛానల్స్లో ఎక్కడ చూసినా ఇది ఈచ్ వన్ 250 రూపీస్లో అయితే మీకు రాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ సీజెడ్ స్టోన్స్తో వచ్చింది. Leaves pattern and banana like ఏమంటారు, మ్యాంగో లీవ్స్ టైప్ వచ్చిందండి. ఓకే, ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ పీస్ మాత్రం. 450 రూపీస్ ఓన్లీ ఇది, ఫ్రీ షిప్పింగ్. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పైన ఫ్లవర్ వచ్చేసి కింద లీఫ్ ప్యాటర్న్లో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయి మీకు. 450 rupees only, 450 rupees. చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్, అసలు యాక్చువల్గా డైమండ్ రిప్లికా టైపే ఉంది మీకు. వచ్చాక మీరే చెప్తారు చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం అని. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక బ్యూటిఫుల్ పీస్ అండి, షార్ట్ నెక్లెస్. మీకు 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అసలు ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. గ్రీన్ కలర్ కెంపు స్టోన్స్ అండ్ మనకి కింద చిన్న చిన్న ear rings like flower pattern వచ్చాయి మనకి. Only 499 rupees free shipping. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇదండి. మీకు ఈ ఐటెం నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను చెప్పాను కదా, 15 లైక్స్ వస్తే మీకు మంచి 2 గివ్ అవేస్ ఇస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ సపోర్ట్ అనేది మీకే రిటర్న్ వస్తుంది. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్లో తీసుకుని రావడానికి చాలా ట్రై చేస్తున్నాను. చూడండి, 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో మనకి షార్ట్ చైన్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి మీకు. దీంట్లో లాంగ్ కావాలంటే మీకు 799 అరౌండ్ పడుతుంది. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.